నేను రంజిత్ మాదిగా మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఏం మాట్లాడుతున్నావే నువ్వు? నీకేమైనా తెలుసా?
ఏ విషయంలో?
Mynampally వాళ్ళ విషయంలో ఆరతిస్తున్నావు కదా, ఏం మాట్లాడుతున్నావు?
హ్మ్.
నీకేమైనా తెలుసా?
అరే మాకు తెలిసింది మేము మాట్లాడండి. మీకు తెలిస్తే మీరు కూడా మాట్లాడండి.
లౌడా తెలుసు నీకు, మొడ్డ తెలుసు నీకు, సుల్లి తెలుసు నీకు, ఏం తెలుసు? నువ్వు వాళ్ళ గురించి మొత్తం తెలుసుకొని మాట్లాడాలి. నువ్వు ఏం తెలుసు నీకు?
ఇవే నా మాటలు మీరు అంటే mynampally అంటే గిట్లనే మాట్లాడతారా?
ఏ మొట్ట నీతో మాట్లాడేది?
ఆ?
ఏం మాట్లాడుతున్నావు? చక్రధర్ గారి దగ్గర ఎన్ని తీసుకున్నావు నువ్వు పైసలు?
మరి నువ్వు చూపించు, ప్రూవ్ చేయి.
చక్రధర్ గారి దగ్గర ఎన్ని తీసుకున్నావు పైసలు? గుద్ద అలుగుతుంది ఏమనుకు వాంది.
ప్రూవ్ చేయి. ప్రూవ్ చేయి. నువ్వు ప్రూవ్ చేయి.
ఏం మాట్లాడుతున్నావు?
నువ్వు ప్రూవ్ చేయ. నువ్వు ప్రూవ్ చేయి.
నీ ముండా నీకేం తెలుసు? నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీ ముఖానికి ఏమన్నా 10 రూపాయలు దానం ఇచ్చినావా నువ్వు?
నీకేం తెలుసు? ఎవరు మాట్లాడితే గిదే రౌడీజం అంటున్నా.
వాళ్ళు ఏం చేస్తున్నారు ఏం లేదు నువ్వు మొత్తం ఏ విను విను విని మాట్లాడు. నువ్వు వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకేం తెలుసు? నీకు ప్రతి ఊర్లో మనం చేసిన సేవలు ఉన్నాయి.
నువ్వు ఎవరు మాట్లాడితే గిదే రౌడీజం అంటున్నా. ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద గిదేనా?
ఆరతిస్తున్నావు. ఏ నేను రంజిత్ మాదిగని మాట్లాడుతున్నా, ఎల్బీ నగర్ అంతటా ఉన్నారు ఆయన అభిమానులు.
అయితే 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 ఏంటిది?
ఏమనుకుంటున్నాను? నీకేం తెలుసురా? నీకు ఏం తెలుసురా?
అయితే ఏంటిది అంటున్నా.
నీకేం తెలుసురా వాళ్ళ గురించి?
అయితే ఏంటిది?
మీ అసలు ఉంటే కాన్స్టిట్యున్సీ మొత్తం అయిపోతుంది, ఖతం అయిపోతుంది. వాళ్ళ ఏం తెలుసు నీకు?
మాట్లాడతారు, ఆరోపణలు చేస్తారు.
నువ్వు అడగనిచ్చినా ఇంతమందికి దానం చేస్తాం, నువ్వు అడగని నీకు కూడా ఇస్తుంది 10 రోజులు కావాలంటే.
నువ్వు వివరణ ఇచ్చుకునేటట్టు ఉండాలి కానీ ఇవేం బూతులు?
చక్రధర్ గారు వాడు సైకో, వాడు వాని గురించి వాడు ఇంకెసుకొచ్చి వాడు పైసలు ఇస్తే వాడు రేపిస్తూ వానికి నువ్వు మొత్తం అసలు తావు.
ఎవరు ఎవరు మరి రేపిస్తే అయితే చక్రధర్ గౌడ్ని ఎందుకు తీసుకున్నారు కాంగ్రెస్లా?
ఏం మాట్లాడుతున్నాను? ఏం మాట్లాడుతున్నాను? నువ్వు ఓనీ రాదా ఓనీ రాయి, నువ్వు కన్సల్ట్ కూడా మాట్లాడు.
కాంగ్రెస్లో ఎందుకు తీసుకున్నారు?
నువ్వు ఓనీ నువ్వు ఇంతకు నువ్వు వాళ్ళ గురించి ఏం తెలుసు? రెండు అగరబత్తులు ముట్టినా తీసి మార్కన్నా అయిపోయినాను.
ఏంటిది?
సిల్వరు పీకరు పెద్ద తీసి మార్గాలు లేదు. మీరే మాట్లాడ 400 మంది చూడలేదు పొద్దుటి నుంచి. నువ్వు పెద్ద తీసి మార్గం నువ్వు ఒత్తుడు కాను కొడుకు నువ్వు లవడా కానీ నువ్వేం పెడతావు?
ఎవరు చూడు మరి 400 మంది చూడండి, నీకెందుకు రేషం వస్తుంది?
నాలుగు కింది దాకా జీత ఏమనుకుంటున్నాను?
ఏం జీరుతావు?
చీరి పడదెంత గుద్ద వాళ్ళంత కొత్తగా మాట్లాడితే ఇంటికి వచ్చి గాడి మీద కూడా ఇష్టపెట్టాను.
ఏ
నువ్వేమనుకుంటున్నావు?
అవునా? మాట్లాడితే అంత చేస్తావులే.
ఏం నీకు తెలియదు పీకదు, నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాను.
మాట్లాడితే నాలుగా జీరుతావు, ఇంటి దాకా వస్తావులే.
ఒకటి ఫోన్ కెమెరా పట్టుకొని ఒక ఫోటో పెట్టి అగరబత్తి పెట్టినా తీసి మార్కాను అయిపోయినా?
అవును. అరే మీరు తీస్మార్కాని ఇప్పుడు నువ్వు తీస్మార్క్ మనము నువ్వే మాట్లాడుతున్నావు కదా.
పెట్టుబడి లేదు మంచిగా మోపోయినావు నువ్వు. ఏం తెలియదు పీకదు చాల్ ఇస్తాడా? ఏం తెలుసు నీకు? వాళ్ళ ఫ్యామిలీ గురించి తెలుసుకొని మాట్లాడు. ప్రతి ఊర్లో వాళ్ళ పనులు ఉన్నాయి, ప్రతి ఊర్లో వాళ్ళే ఉన్నాయి సామాన్లు, ప్రతి ఊర్లో వాళ్ళ, ప్రతి ఎస్సీ హాస్టల్లో ప్రతి దగ్గర ప్లేట్లు ఉన్నాయి, వాళ్ళకి బోర్లు ఉన్నాయి.
ఏంటిది ఏంటిది ఏంటిది? ఉండని ఉండని.
వాళ్ళు చచ్చిపోతే పైసలు ఇచ్చారు, పెళ్ళిళ్ళు అయితే పుస్తకాలు బట్టలు ఇచ్చారు. నువ్వేం చేసినావురా? ఒక ఊరికి ఏమైనా చేసినావా? నువ్వు పెద్ద 2 అగరబత్తులు 2 రూపాయలు అగరబత్తులు పెట్టి ముట్టాను అయిపోయినా.
అరే నువ్వు పుస్తకం మాటలు అందరు ఇస్తాను, మరి ఇచ్చిన వాళ్ళందరినీ పొగడమంటావా?
అది
అది
నువ్వు పొగుడకు రాబాయి, నువ్వు పొగిడితే మాకు వచ్చేదేం లేదు.
మీడియా ఉన్నది దేనికి? మీడియా ఉన్నది పొగడడానికా?
నిజం ఏ నువ్వు నిజం మాట్లాడాలి. నువ్వు పొగిడితే మాకేం రాదు.
నిజమేంటిది? నువ్వు మాట్లాడిందే ఇప్పుడు మాట్లాడతా.
నువ్వు మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది, మీడియా అంటే మాకు అభిమానం ఉన్నది, మీడియా అంటే మాకు గౌరవం ఉన్నది.
ఏంటిది? మీడియా అంటే గౌరవం ఉంటే నువ్వు ఇదా మాట్లాడేది?
నీ వస్తుంటుంది కాబట్టి మీడియా ఖరాబ్ అయిపోతుంది.
ఇదేనా? ఇదేనా నువ్వు మాట్లాడేది? ఇదేనా మీడియా మీదకి?
ఏమిదేనా ఏమి ఇదేనా ఇదేనా అని మాట్లాడుతున్నా. ఇంకా నువ్వు నీ పేరు లేదు, నీ ఊరు లేదు, నీకు అడ్రస్ లేదు, ఏం లేదు.
మీడియా మీదకి ఇదేనా నువ్వు మాట్లాడేది? అడ్రసా? నీకేం అడ్రస్ కావాలి?
ఏం అడ్రస్ ఉన్నది?
ఏం అడ్రస్ కావాలి నీకు అంటున్నా?
నేను చూపిస్తా, నీ అడ్రస్ చూపిస్తా, నేను చూపిస్తా నీ.
ఇప్పుడు నువ్వు చీరుతానంటేనే ఉంటివి, నువ్వు చీరుతానంటేనే ఉంటివి.
అంతమే ఇది, ఆరంభమే ఇది, అంతం కాదు ఇది బిడ్డ.
ఏంటిది ఏంటిది?
ఆరంభం ఇది, అంతం కాదు అంటున్నా.
ఏ సంపుతావా?
ఏ నిన్ను చంపితే నాకేమొస్తుంది?
మరి చీరుతా అంటివి కదా ఇంతకుముందు, నాలుక చీరుతా అంటివి.
నీ అసలు నా దాకా అవసరమే లేదు. నువ్వు నిన్ను చంపుడు నా దాకా నువ్వు తప్పది. నేను ఆయన ఇప్పటివరకు కలవలేదు, నా ఫ్యామిలీని ఇప్పటివరకు కలవలేదు.
ఆహా,
వాళ్ళు చేసిన సాంఘిక కార్యక్రమాలు నాకు తెలుసు, నేను చూసిన.
ఎవరు?
వాళ్ళు ఎవరో నాకు తెలియకుండా వాళ్ళు ఎంత మంచోళ్ళు, ఏంది ఏం లెక్క ఏం తెలియదు.
అవునా? ఎంత మంచోళ్ళు అయితే ఏంది? మేము వార్త పెట్టుకోవద్దా ఏంది?
ఓ టేబుల్ మీద ఓ ఫోటో పెట్టి 2 రూపాయలు అగరబత్తులు ముట్టించి ఓ కెమెరా ఫోన్ తోటి మాట్లాడగానే ఇక నువ్వు తీసి మార్కన్నా అయిపోయినావు.
మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా? మేము వార్త పెట్టద్దా?
నీ ఏం వార్తనా నీ ఏం వార్త?
ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద వార్తలు పెడితే రేవంత్ రెడ్డి కూడా చంపుతానంటే ఇట్లనే?
నువ్వు రా, నువ్వు మెదక్ కాన్స్టిట్యూన్సీకి రా, నేను చూపిస్తా.
ఎవరు?
నేను నాకు మెదక్ కాన్స్టిట్యూన్సీ తెలిసిన వాళ్ళు ఉన్నారు, నాకు చెప్తారు వాళ్ళు, నేను చూపిస్తా.
నేనెందుకు రావాలి? నువ్వు ఏదైనా చూపిస్తే నువ్వు పెట్టచ్చు కదా వార్తలు.
నువ్వు మెదక్ రా, నువ్వు మెదక్ నేను చూపిస్తా.
నువ్వు వార్తలు నువ్వు పెట్టించుకో. mynampally మంచోడు అది నువ్వు పెట్టించుకో. వార్త పెడితే తిడతావా నువ్వు?
ఏ నీ కరెక్ట్ తెలుస్తా, నిజం మాట్లాడ.
ఏ చక్కగా మాట్లాడరా లంజోడుకా, నీ గుద్దల నీకు ఇంట్లోకెళ్ళి ఎత్తుకొని దెంగేస్తా మాదర్ చోత్.
నీ అమ్మ లవడా, అరే మాట్లాడితే నీతో ఏంద్రా నేను మాట్లాడేది? నా
ఏం
ఇవేనా మరి మీ
లవడా నీతో ఏంద్రా
మాట్లాడుతున్నావురా?
mynampally hanmatha rao నేర్పిన ఇవే కావచ్చు.
మాట్లాడి బజార్ నేను నీతో ఏంద్రా నేను మాట్లాడేది? నా లవడండి. నీ అమ్మ ఫ్యామిలీ గురించి తెలియదు, ఏం తెలియదు.
ఓకే ఓకే
నీ అమ్మ 96 నుంచి సర్వీస్ చేస్తున్నాను.
ఓకే, అవునా?
నువ్వు రా, నువ్వు మెదకు, నువ్వు మెదకు, నేను చూపిస్తా, నువ్వు
ఏ చక్కగా మాట్లాడరా లంజోడుకా, నువ్వు చెప్తున్నా నేను.
మాట్లాడాలి. మీరు ఎన్ని మాట్లాడతారో మాట్లాడాలి.
మెదకు.
మీడియా గురించి మాట్లాడితే ఇంకా పెద్దోళ్ళు అయిపోతారు మీరు.
నీ అమ్మ నీతో నేను మాట్లాడే
10,000కు అమ్ముకోపోయినావు, నువ్వేం మంచిరా భయ్? నువ్వు పెద్ద స్పీకుడు కానీ పెద్ద ప్రెస్.
అమ్ముగా పెట్టినోడు ఒక అయ్యాగా అవ్వకు పుట్టినోడు కాదు.
నీ అమ్మ నీ సాల్తీ నీ అమ్మ.
ఒక అవ్వాయ పుట్టినోడు అయితే అమ్ముడు పోతాడు.
అరే నువ్వు పక్కా అమ్ముడు పోయినవరా? నీ వార్త మొన్నటికి ఫస్ట్ ఫరకు ఉన్నదా బాయ్?
అమ్ముడు పోయినోడు ఒక అవ్వాయ పుట్టినోడు కాదు.
నీ మొన్నటికి మస్తు మస్తు ఫరకు ఉన్నదా నీ వార్త? నీ అమ్మ నీ అసుంటలు చేయబట్టి మీడియాకు విలువ లేకుండా పోతుంది, రిపోర్టర్లకు విలువ లేకుండా పోతుంది. నీ అమ్మ నీకేమైనా అవసరం వస్తే అడుగు, ఈసారి 10,000 5,000 మేము ఇస్తాం.
అరే ఇప్పటి వరకు నువ్వు 100 సార్లు నీ అమ్మ నీ అమ్మ అన్నావు అను.
తప్పు రాయకు, నువ్వు తప్పు రాయకు రే, నువ్వు తప్పు రాయకు, బొచ్చిడికే తప్పు రాయకు. తెలుసు నీకు. నువ్వు డిలేట్ చేయకు, నీ సంగతి చూపిస్తా బిడ్డ, నీ సంగతి చూపిస్తా.
చెయ్యి, నువ్వేం చెప్తావు చెయ్యి, నువ్వేం చెప్తావో చెయ్యి,
నేను చూపిస్తా, నేను చూపిస్తా, సరే నేను చూపిస్తా, నేను సరే నువ్వు అన్నావు కదా మాట, నువ్వు చేయకుండా నేను చూపిస్తా.
నువ్వు చెయ్యి, ఏం చెప్తావో చెయ్యి, నువ్వు ఏం చెప్తావో చెయ్యి అంటున్నా కదా.
పెట్టేదా ఫోన్ పెట్టే, మస్తు అయిపోయింది.